రాకేష్ రెడ్డి గారు,
రెండే నిమిషం. అధ్యక్ష, గౌరవనీయ ఉప
సమస్య రాకేష్ రెడ్డి గారు, మీ నియోజకవర్గంలో ఉన్న సమస్య మాత్రం చెప్పండి దయచేసి.
నేను ఒకటే అధ్యక్ష, నేను ఇప్పుడు ఎక్కడ ఏమనలేదు, టీటీడీకి ధన్యవాదాలు తెలిపాను అధ్యక్ష. ఒకటి అంటే ముందు అప్పుడు ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు ఏమన్నారు అధ్యక్ష, ఒక సమస్య మీ నియోజకవర్గం చెప్పండి, ఒక సమస్య రాష్ట్రానికి సంబంధించి చెప్పిన అధ్యక్ష.
చెప్పండి.
ఇప్పుడు ఒకటి నేనేమన్నాను అధ్యక్ష, రాష్ట్రానికి సంబంధించి ఒకటి మాట్లాడాను, అది రాష్ట్రానికి అంతటికి పనికొస్తుంది అధ్యక్ష. రోజు ఎవరు మా ఇప్పుడు నేను I'm industrialist, ఒక ఒక నిమిషం అన్న, ఇండస్ట్రియల్ ఏమంటున్నారు అధ్యక్ష, ఒక మాట రాష్ట్రం గురించి మాట్లాడుతున్నా అధ్యక్ష, నేను పార్టీ గురించి మాట్లాడతలేను. నేను ఏమంటున్నా అంటే రోజు అప్పులు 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 అని ప్రతి మంత్రి అంటుంటే అన్నది అంటున్నా. రెండోది మూడోది నా ప్రోటోకాల్ విషయం అధ్యక్ష. ఓకే, ప్రోటోకాల్ గౌరవనీయ మంత్రి గారు స్పందించారు అధ్యక్ష, గౌరవనీయ మంత్రి గారు స్పందించారు, కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఈ సమస్య మంత్రి గారు చెప్పినా కలెక్టర్ చెప్పినా అధికారులు లేకున్నా, అధికారులు అక్కడ ఉంటలేరు సమావేశాలు, అయినా కానీ గ్రామ పంచాయతీలకు కొబ్బరికాయలు కొట్టడం లేకపోతే సమీక్ష. నేను ఏమంటున్నా అధ్యక్ష, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అధ్యక్ష. మేమేమంటున్నామంటే మాకు కూడా రక్తం మరుగుతుందనే చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారి భాష, ముఖ్యమంత్రి గారి భాష మాకు కూడా రక్తం మరుగుతుంది అధ్యక్ష. మేము కూడా ప్రజలు గెలిచి వచ్చినాం అధ్యక్ష. మేము నేనేమంటున్నా, అట్లాంటి ఏమైనా ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఓడిపోయిన మన దగ్గర ఎట్లయినా సీట్లు ఉన్నాయి అధ్యక్ష, కూర్చున్నట్టు. రెండోది మూడోది అధ్యక్ష, నన్ను మీరు గౌరవించ మీరు ఒకటి ఇప్పటి పది సార్లు చెప్పిన అధ్యక్ష, మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి. ఒకటి ఒక నా నియోజకవర్గంలో నా నియోజకవర్గం చెప్తున్నా అధ్యక్ష, ఒక ఎనిమిది సుమారు చాలామంది బీడీ కార్మికులు అధ్యక్ష, ఒక అపరేల్ పార్క్ అడిగాను, ఒక బాగా గల్ఫ్ మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అడిగాను. ఏదైతే అక్కడ అవసరం ఉన్నదో ఒక ఎస్సీజెడ్ ఉత్తర తెలంగాణలో ఒకటే ఉన్నది అధ్యక్ష, ఒకటే. నార్మల్ గురించే మాట్లాడుతున్నాను. ఉత్తర తెలంగాణలో స్పెషల్ ఎకనామిక్ జోన్ అని లక్కంపల్లిలో ఉంది అధ్యక్ష. ఇక్కడ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము రెండు సార్లు స్విట్జర్లాండ్ నుండి రెండు లక్షల కోట్లు తెచ్చింది అధ్యక్ష. అట్లాంటి స్పెషల్ ఎకనామిక్ జోన్లో కొన్ని అగ్రి బేస్డ్, కొన్ని రూరల్ బేస్డ్, కొన్ని టెక్స్టైల్ పార్క్ లాంటి స్పెషల్ ఇన్సెంటివ్ ఇచ్చి ట్యాక్స్ రిబేట్ ఇచ్చి దాంట్లో ఇండస్ట్రీ తీసుకొస్తే గ్రామాలలో కూడా అధ్యక్ష, గ్రామాలలో కూడా ఎంప్లాయ్మెంట్ బాగా ఉద్యోగాలు లేక అధ్యక్ష, అరే ఉద్యోగాలు లేక డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు అధ్యక్ష. కాబట్టి దయచేసి దీన్ని ఒకసారి పరిశీలించమని మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
గౌరవ చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.